శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం సోషల్ మీడియా ద్వారా రెచ్చగొట్టే పోస్టులు పెడితే చర్యలు తప్పవు. అందుకు గ్రూప్ అడ్మిన్లే బాధ్యులవుతారు. తప్పుడు ప్రచారాలు చేసే వారిపై చట్టరీత్యా చర్యలు తప్పవు. సత్యసాయి జిల్లా ఎస్పీ మాధవరెడ్డి ఐపీఎస్. సోషల్ మీడియా ద్వారా రెచ్చగొట్టే పోస్టులు పెడితే అటువంటి వారిపై చర్యలు తీసుకోవడమే కాకుండా అందుకు గ్రూప్ అడ్మిన్లే బాధ్యులుగా పరిగణించడం జరుగుతుందని జిల్లా ఎస్పీ శ్రీ మాధవరెడ్డి ఐపీఎస్ హెచ్చరించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఉపేక్షించమన్నారు. కౌంటింగ్ అనంతరం వాట్సాప్, ఫేస్బుక్, సోషల్ మీడియాలలో కొందరు రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెడుతున్నట్లు పోలీసులకు సమాచారం వస్తుందని, ఇటువంటి రెచ్చగొట్టే పోస్టులకు స్వస్తి పలకాలని, లేదంటే పోలీస్ శాఖ పరంగా తీవ్ర పరిణామాలు ఉంటాయని ఎస్పీ మాధవరెడ్డి హెచ్చరించారు. ఎన్నికల ఫలితాల అనంతరం వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియాలలో కొందరు రెచ్చగొట్టే పోస్టులు పెడుతున్నారని సమాచారం అందింది. ఇలాంటి పోస్టులు వ్యాపింపచేయడం ద్వారా ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నారు. గ్రూపులలో ఎవరైనా శాంతి భద్రతలకు, ప్రశాంతతకు విఘాతం కలిగించే విధంగా పోస్టులు పెడితే అలాంటి వారిపై కఠినంగా చర్యలు తీసుకోబడుతుంది.